నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Vikram Nath, justice Prasanna B Varale insufficient stamp agreement అంటే అగ్రిమెంట్ ఆఫ్ సేలు తక్కువ డబ్బులతో, తక్కువ డబ్బు ప్రమాణంతో అగ్రిమెంట్ చేస్తే అది కోర్టులో మార్క్ అవ్వడానికి అవకాశం లేదు అని తీర్పిచ్చింది. ఇట్లా ఇన్సఫిషియంట్ స్టాంప్ ఇన్స్ట్రుమెంటు అంటే అగ్రిమెంట్ చట్ట ప్రకారం లేకపోతే అది చెల్లదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏదైనా అగ్రిమెంట్ ఆఫ్ సేల్ తక్కువ డబ్బుతో స్టాంపుల పైన చేసినట్టయితే అటువంటి డాక్యుమెంట్ కోర్టులో మార్క్ చేయడానికి వీల్లేదని సుప్రీంకోర్టు తమ తీర్పులో చెప్పడం జరిగింది. Agreement of sale dated 29/3/1919 నాడు చేయడం జరిగింది. కానీ సరి అయిన డబ్బులు వాల్యూ మీద ఈ స్టాంప్ పేపర్ల మీద ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఎగ్జిక్యూట్ చేయలేదు. ఇట్లా తక్కువ స్టాంప్ డ్యూటీతో అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసినందుకు అటువంటి డాక్యుమెంట్ను సాక్ష్యానికి అంటే ఎవిడెన్స్లో మార్క్ చేయడానికి పనికిరాదు. ఇది మార్క్ చేయాలి అంటే తగిన స్టాంప్ పేపర్ పైన టైప్ చేయవలసి ఉంటుంది. అందుకే ఈ డాక్యుమెంట్ చెల్లదు. ఇటు తక్కువ స్టాంప్ డ్యూటీతో చేసినందుకు సదరు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ మార్క్ చేయడానికి వీల్లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది ఈ చట్టం వస్తే మాత్రం చాలా మటుకు ప్రజలకి ఉపయోగపడుతుంది అని అందరూ అనుకుంటున్నారు. Thank you.